సమాజం అంతా మెజారిటీ ఎక్కువగా మరి దేవుణ్ణి ఆనందపరిచేటటువంటి వారిగా, మరి దేవుడు పుట్టాడని ఆనందపడేటటువంటి వారిగా కనబడుతున్నారు. ఒకటి, ఒక వ్యక్తి గురించి మనము పరిపూర్ణముగా తెలుసుకోవాల్సిన బాధ్యత. ఒక వ్యక్తిని మనము ఫాలో అయ్యేటప్పుడు, ఒక వ్యక్తిని మనము ఆచరించేటప్పుడు ఆ వ్యక్తిలో ఒక గుణాన్ని మనము చూడకూడదు. ఒక గుణాన్ని మనము చూడకూడదు. సహజంగా క్రీస్తు అంటే చాలా మందికి చాలా రకాలుగా ఆయన తెలుసు. సమాజంలో ఉన్నటువంటి వారికి క్రీస్తు అంటే ఎవరు అంటే కొంతమంది ఏమో మరియ కుమారుడు అంటారు, కొంతమంది ఏమంటారు, కొంతమంది ఇతడు మరియ కుమారుడు కాదా అంటారు. యోహాను మత్తయి సువార్త 13వ అధ్యాయము 53వ వచనం. మత్తయి గారు రాసిన సువార్త 13వ అధ్యాయము 53వ వచనం చూడగలిగితే
55, 12:46, 45,
12 12 13:55.
13:50. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారు ఇతని సోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా వారు ఇతని సోదరులు కారా?
ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా?
ఇతని సోదరీమణులందరూ మనతోనే. మరణించినటువంటి నా యేసు ఇదిగో నా కోసం ప్రాణం పెట్టాడు. ఆయన నా కోసం పుట్టాడు, నా కోసం మరణించాడు, నా కోసమే మరలా తిరిగి లేచాడు. ఆ యేసును తప్ప మరి దేనిని ఎరగను అని అంటున్నారండి భక్తులు. భక్తులు ఏమంటున్నారంటే, ఏ క్రీస్తును నువ్వు ఎరగాలి అంటే, ఏ క్రీస్తు అంటే ఇదిగో సిలువ వేయబడిన యేసును ఎరగాలి. మనము మరణం, మన మనిషి యొక్క విలువ మనకు ఎప్పుడు తెలుస్తుందంటే, ఒక మనిషి యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే, పుట్టుకతో మనిషి యొక్క గొప్పతనం మనకు తెలియదు. మరణం ఆ పుట్టుక జననం మధ్య ఉన్నటువంటి ఈ జీవిత కాలంలో మనం చేసినటువంటి ఈ గొప్ప పనుల వలనే మనకు మంచి పేరు వస్తుంది. గాంధీ పుట్టుక గొప్ప కాదు, ఆయన మరణించేలోపు చేసినటువంటి గొప్ప కార్యాలు, దేశం కోసం స్వతంత్రం తెచ్చాడు. ఒక మదర్ తెరిసా ఎంతో మంది కుష్ఠరోగులను చేరదీసింది, ఎంతో మంది లేమిలో ఉన్నటువంటి వారిని సహాయం చేసింది, రోగుల దగ్గరికి వెళ్ళింది. ఆమె చేసినటువంటి క్రియలు ఆమెకు గొప్ప పేరు తెస్తున్నాయి. అలాగే మనము కూడా క్రీస్తుని ఎరగాలి. ఏ క్రీస్తుని ఎరగాలి అంటే ఏమంటే సిలువ వేయబడిన క్రీస్తుని. అదే మొదటి అధ్యాయము అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం అపోస్తులు ఎలా సువార్త ప్రకటించారు చూడగలిగితే 22వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం మనం చూడగలిగితే, యూదులు యేసుక్రీస్తును వెంబడిస్తున్నారు.
యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు.
ఏ విధంగా వెంబడిస్తున్నారంటే, వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, యూదులు సూచక క్రియలను చేయమని అడుగుతున్నారు.
సూచక్రియలు చేయమని అడుగుతున్నారు. గ్రీసు దేశస్థులు జ్ఞానం వెతుకుతున్నారు.
యూదులేమో సూచక్రియల కోసం క్రీస్తును వెంబడిస్తున్నారు. యూదులేమో యేసుని ఎలా ఎరిగారంటే, ఈయన ఒక సూచక్రియలు చేసేటటువంటి యేసుగానే ఎరిగారు. ఈ గ్రీసు దేశస్తులేమో జ్ఞానము వెతుకుతున్నారు.
జ్ఞానం వెతుకుతున్నారు.
జ్ఞానము, ఇంకా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఎక్కడ జ్ఞానం? గ్రీసు దేశస్తులకి ఇంకా జ్ఞానం సంపాదించుకోవాలనే ఆలోచన. గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెతుకుతున్నారు.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము.
పుట్టిన పశువుల పాకలో ఉన్న యేసుని అపోస్తులు జ్ఞాపకం చేసుకోవట్లా. వాళ్ళు ఏ రోజు ఏ సంవత్సరం ఆయన పుట్టినరోజు చేయలే అపోస్తులు. వాళ్ళు దేనిని జ్ఞాపకం చేసుకుంటున్నారంటే సిలువ వేయబడిన క్రీస్తు. ఏమన్నారు ఆయన? మేము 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 అంటే ఎవరు?
మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము.
వాళ్ళేనా? మనం కూడానా? నేడున్న తరంలో ఉన్న మనము కూడా ఎలా దేవుణ్ణి మనం ప్రకటించాలంటే సిలువ వేయబడిన క్రీస్తును మనం ప్రకటించాలి.
క్రీస్తును
సిలువ దగ్గరికి రావాలి. పాకలోనే ఆగిపోకూడదు మనిషి. పాకలో ఉన్నటువంటి యేసునే ఎరిగినటువంటి వాడిగా ఉండకూడదు మనిషి. పాకలో ఉన్నటువంటి యేసునే కనుక నువ్వు ఎరిగినటువంటి వాడిగా ఉంటే నీకు రక్షణ లేదు. ఏదో సంవత్సరానికి వస్తావు, బాలుడైన యేసుని ఎరిగితే సంవత్సరానికి వస్తావు, ఏదో ఒక కార్యక్రమం కడతావు, అప్పుడు కనబడతావు. మరలా సంవత్సరం దాకా నువ్వు కనబడవు. మరలా సంవత్సరం వస్తుంది, యేసు నేడు పుట్టిన ఇదే కంటిన్యూ. ఇక నీ మనసు ఎప్పుడు మారుతుంది? నీకు రక్షణ ఎప్పుడు? నీ మరణానంతరం మరొక జీవితం ఉన్నదని ఎప్పుడు తెలుసుకుంటావు? నీ ఆత్మను నువ్వు ఎప్పుడు రక్షించుకుంటావు? నీకోసం ఆయన పుట్టాడు, అలాగే నీకోసమే ఆయన మరణించాడు. నీకోసం ఆయన పుట్టాడు, నీకోసమే శిలువ త్యాగం, ప్రాణ త్యాగం చేశాడు ఆయన. మరి ఆయన నువ్వు ఎలా ఎరగాలి అని దేవుడు అనుకున్నాడంటే, సిలువ వేయబడినటువంటి క్రీస్తుని నీవు ఎరిగితేనే. యేసు ఎలా తెలుసు అంటే ఆ జనానికి, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? వడ్లవాని కుమారుడు. యేసు అంటే ఎవరు? వడ్లవాని కుమారుడు. ఇప్పుడు పేరేశ్వరరావు గారి గురించి, పేరేశ్వరరావు గారు ఎవరు అని అంటాం. ఎవరంటే మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఏమంటారంటే ఆయన పాస్టర్ గారు అని చెబుతారు.
అంటే ఎంతవరకే మనకు తెలుసు. మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆయన పాస్టర్ గారుగా మన దగ్గరికి వస్తున్నాడని మాత్రమే తెలుసు. అదే వాళ్ళ ఊరెళ్ళి మనము పేరేశ్వర గారు అంటే ఎవరు అని అన్నాం అనుకోండి, ఆయన ఒక ఎంప్లాయీ, ఒక ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఏమంటే అంటే ఉద్యోగం చేసుకుంటా కూడా పరిచర్య చేస్తున్నాడు. అంటే పరిపూర్ణమైనటువంటి వివరణ మనకి అర్థమవుతుంది. అలాగే కొంతమందికి యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా కనబడుతున్నాడంటే వడ్లవాని కుమారుడుగా కనబడుతున్నాడు, మరియ కుమారుడుగా కనబడుతున్నారు కొంతమందికి. కొంతమందికి ఏమో నజరేయుడైన యేసు, ఇతడు నజరేతు ప్రాంతం నుంచి వచ్చాడు కాబట్టి ఇతడు నజరేయుడైన యేసు, దావీదు వంశంలో పుట్టాడు కాబట్టి దావీదు కుమారుడు. ఇలా అనేక రకాలుగా ఎరుగుతున్నారు క్రీస్తుని. క్రీస్తుని ఎలా ఎరుగుతున్నారంటే రకరకాలుగా ఎరుగుతున్నారు. మన ఊరు వచ్చి అమ్మా ఫలానా సత్యం, సత్యం ఎవరు అని అంటారు. అంటే మనమేమంటాము, ఏమడుగుతాము? సత్యం అనగానే ఏమంటాము? ఏ సత్యము? ఎందుకంటే చాలా మంది ఉన్నారు సత్యాలు. కాబట్టి ఏ సత్యం నీకు తెలుసు అని అంటారు. ఏ సత్యం తెలుసు అంటే బలానా సత్యం. అలాగే క్రీస్తుని కూడా ఏ క్రీస్తుని ఎరిగి ఉన్నాం మనం? ఏ క్రీస్తుని ఎరిగి ఉన్నాము అంటే పుట్టినటువంటి యేసు క్రీస్తునే మనం ఎరిగి ఉన్నామా? సహజంగా చాలా మంది ఈ యొక్క క్రిస్మస్ సమయాల్లో, రేపు క్రిస్మస్ అనుకోండి, ఈ రాత్రి వస్తారు చాలా మంది. కొంతమంది వస్తారు, వాళ్ళు వచ్చి తలుపులు కొడతారు. తలుపులు కొట్టి ఏంటి అని చెప్పని తలుపు తీసినప్పుడు వాళ్ళు ఏమంటారు? యేసు నేడు పుట్టెను, ఆనందం, సంతోషం, యేసు నేడు పుట్టెను అంటారు. వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అయిపోయింది, ఇక పండగ అయిపోయింది. ఇక ఆ సంవత్సరం అంతంలో వాళ్ళు ఇక మనకు కనబడరు వాళ్ళు. అంటే కొన్ని కొన్ని పాత్రలు కొంత కొంత ఎరిగినటువంటి వాళ్ళు అన్నమాట వాళ్ళు. సంవత్సరం అంతంలో మనకు మరలా మరలా క్రిస్మస్ టయానికి వస్తారు. మరలా క్రిస్మస్ టయానికి వచ్చి మరలా తలుపులు కొట్టి యేసు నేడు పుట్టెను అని ఆనందం, సంతోషం అని అంటూ ఉంటారు. అంటే యేసు నేడు పుట్టెను అంటే వీళ్ళకి ఏ యేసు తెలుసు అంటే పుట్టినటువంటి యేసే తెలుసు. యేసు పుట్టాడు, దానికి ఆనందము, దానికి సంతోషము అని ఆనందం, సంతోషం అని చెప్పని ఆ టయానికి, ఆ సమయానికి మాత్రమే కనపడతారు. ఇక ఏ కార్యక్రమాలైనా కానీ మిగిలినటువంటి కాలాల్లో ఇక వాళ్ళు కనబడరు, ఎవరు కనబడరు. ఎందుకంటే యేసును వాళ్ళు ఆ విధంగానే ఎరిగిన వారు. యేసు పుట్టాడు అన్న కాడే ఆగిపోయినటువంటి వారు. కానీ యేసుని ఎలా ఎరగాలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు పత్రిక రాస్తూ 2వ అధ్యాయము మొదటి వచనం మనం చూడగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనము చూడగలిగితే, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్కు చాతుర్యముతో కానీ, నా జ్ఞానాతిశయముతో గాని, దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను.
సహోదరులారా, నేను మీ యొద్దకు వాక్చాతుర్యముతో గాని, జ్ఞానాతిశయముతో గాని, దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప.
నేను యేసు క్రీస్తును అనగా అన్నాడు. ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం. నేను యేసు క్రీస్తును అని అనగా అన్నాడు. అనగా అంటే ఏ క్రీస్తుని, ఏ క్రీస్తు గురించి ఆయన చెబుతున్నాడంటే, సిలువ వేయబడిన సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని.
యేసుక్రీస్తుని తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకొంటిని.
సిలువ వేయబడిన యేసును తప్ప, యేసును తప్ప మేము మీ మధ్య నేను దేనిని ఎరగను. అంటే యేసుని ఎలా ఎరిగితే నీకు రక్షణ? పశువుల పాక, పశువుల పాక, తొట్టె, నక్షత్రం ఉదయించింది, ఇక యేసు పుట్టాడు, ఆనందం సంతోషం. నువ్వు ఎక్కడే ఆగిపోతే నీకు రక్షణ లేదు. పౌలు గారు ఏమంటున్నాడు? నేను యేసు క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగనని నిశ్చయించుకొంటిని.
అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుందునని నిశ్చయించుకొంటిని.
నాకు యేసు తప్ప, ఏ యేసు నాకు తెలుసు అంటే అధ్యాయము 38వ వచనం చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయము 38వ వచనం.
తన సిలువను ఎత్తుకొని
మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయము 38వ వచనం చూడగలిగితే, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు, నాకు పాత్రుడు కాడు అని చెప్పేసాడు దేవుడు.
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
ఎవరు ఏం చేయాలా? నువ్వు వెంబడించేటటువంటి వాడివి, క్రీస్తుని వెంబడించేవాడు నువ్వేం చేయాలంటే నీకు కూడా ఒక సిలువ ఉన్నది. సిలువ అంటే శ్రమలండి, సిలువ అంటే బాధలండి. ఆయన ఎలా బాధపడ్డాడు, ఆయన ఎంత శ్రమ పడ్డాడు, ఆయన ఏమంటాడంటే ఇక్కడ తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు, కాడు అని చెప్పేసేసాడు.
నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
ఇక్కడ నువ్వు నన్ను వెంబడించాలంటే ఏం చేయాలా? సిలువ ఉంది నీకు, సిలువ ఎత్తుకో. ఎవరిది? యేసు ప్రభు సిలువ కాదు, ఆయన అయిపోయింది. ఆయన బాధపడ్డాడు, ఆయన సిలువ వేసాడు, ఆయన మరణించాడు, ఆయన మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయాడు ఆయన. నీకు కూడా ఒక సిలువ ఉన్నది. ఏంటంటే దేవుని పని, కష్టాలు, దేవుని పనిలో కష్టాలు. నీ కష్టాలు నువ్వే, నీ తన సిలువ, యేసు ప్రభు సిలువ కాదు. ఏమంటే తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు.
నన్ను వెంబడింపని వాడు.
16వ అధ్యాయం 24 వచనం. అదే మత్తయి సువార్త 16వ అధ్యాయము.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి,
యేసు తన శిష్యులను చూసి, ఎవరైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని, ఉపేక్ష అంటే తగ్గించుకోవాలండి.
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని
దేవుడు వెంబడించే వాళ్ళు ఎలా ఉండాలంటే సాత్వికముతో ఉండాలి, తగ్గింపు గుణంతో ఉండాలి, సమాధానం. అంటే ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువలో మరణించినటువంటి క్రీస్తును మనం చూసేటటువంటి వారిగా ఉండాలి. తన సిలువనెత్తుకొని వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని అంటున్నాడు ఆయన. అంటే పుట్టుక కాడే ఒకవేళ మనం ఆగిపోతున్నామేమో, మరణించి తిరిగి లేచినటువంటి యేసుని ఒకవేళ మనము చూడలేకపోతున్నామేమో. లేఖనాలన్నీ చెబుతున్నాయి, పుట్టుక ముఖ్యం కాదు అబ్బాయి, మీరు మరణాన్ని చూడండి. ప్రసంగి 7వ అధ్యాయము 2వ వచనం చూడండి. ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
మరణదినము
మరణ దినాన్ని అంట మనుషులు మనస్సులో ఉంచుకుంటారంట ఆ రోజున. ఒకని పుట్టుక కంటే, ఒక జన్మదినము కంటే మరణ దినమే మేలు.
ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవుట మేలు.
విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవుట మేలు.
ఏలయనగా మరణం అందరికీ వచ్చును కనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు.
ఏలయనగా మరణము అందరికీ వచ్చును కనుక బ్రతుకువారు దానిని. ఒక మనసున మనిషి ఏది పెడతాడంటే పుట్టినరోజు మనసును పెట్టడు. దేని మనసును పెట్టుకుంటాడంటే మరణం మనసులో పెట్టుకుంటాడు. అయ్యో ఏదో ఒక రోజున నేను కూడా ఇలా మరణించాలి కదా, ఇదిగో ఒక రోజున నేను కూడా ఈ విధంగా మరణించాలి కదా, ఇదిగో నా మరణంలోపు నేను ఏం చేస్తున్నాను, నేను మారు మనసు పొందాను. నా టాపిక్ అంతా ఇదేనండి. నేను 4 రోజులు చెప్పుకొచ్చేది ఏంటంటే, చివరికి వచ్చేదానికి నీవు మారు మనసు పొందు. దేవుడు నీకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడంటే, దేవుడు దీర్ఘశాంతం ఎదురు చూస్తున్నాడంటే దేనికంటే, ఇదిగో సిలువ దగ్గరికి రా, సిలువ దగ్గరికి తీసుకొస్తున్నా మీ అందరినీ. పుట్టిన కాడే ఆగినటువంటి మీ అందరినీ, పశువుల పాకలోనే ఉన్నటువంటి మీ అందరినీ నేను ఎక్కడికి తీసుకొస్తున్నానంటే ఇది కాదు. ఒక ఊరు ప్రయాణం అయ్యామంటే గుంటూరు బస్సు ఎక్కామంటే గుంటూరు దాకా వెళ్ళాలి. లేదు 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 నేను అభినయపురం పాలెంలో దిగుతానంటే గమ్యం చేరవు నువ్వు. పరిపూర్ణంగా నువ్వు ప్రయాణం చేయాలంటే, పరిపూర్ణంగా నువ్వు వెళ్ళాలంటే నీకు పరిపూర్ణత ఎక్కడ ఉందంటే సిలువలోనే నీకు పరిపూర్ణత ఉన్నది. సిలువ దగ్గరికి రావాలి, సిలువ దాకా రావాలి. తనను వెంబడించు వారు సిలువ తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అంటున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం మనం చూడగలిగితే,
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నీవు కూడా అంటే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను,
ఇక మీదట జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు.
ఇక మీదట నేను క్రీస్తు యందు,
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఈ రోజున సమాజంలో ప్రతి ఒక్కరూ క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉండాలి. సిలువ దగ్గరికి రావాలి, క్రీస్తుతో పాటు సిలువ వేయాలి అంటే ఏమంటే యేసు ప్రభు వారు చెక్క మీద సిలువ వేయబడ్డాడు కదా, మనం కూడా సిలువ వేయబడాలి. అలా కాదండి, ఆయన చేసిన పని చేయాలి. ఆయన చేసిన పని చేయాలి. ఆయన మనకు ఒక పని అప్పగించాడు. ఆ పని చేసి దేవుణ్ణి మనము మహిమపరిచే వారిగా ఉండాలి. ఆ పని చేసి దేవుణ్ణి మనము సంతోషపరిచే వారిగా ఉండాలి. అందుకే అన్నాడు ఆయన, ఇదిగో ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఆనందిస్తున్నాను.
నేను ఆనందిస్తున్నాను.
ఎవరి యందు? యేసు యందు ఆయన ఆనందించాడు. మనం పుట్టినందుకు మనల్ని బట్టి కూడా ఆయన ఆనందిస్తున్నాడా? పౌలు క్రీస్తు ఉన్నామా? ఇక నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాదు, ఇక క్రీస్తే నా యందు జీవించాలి.
ఇకను జీవించువాడను నేను కాను, నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు.
క్రియలు మారాలి, ప్రవర్తన మారాలి, బుద్ధి మారాలి. అంతకుముందు నా జీవితం వేరు, అప్పుడు నాలో సత్యం జీవించేవాడు. కానీ నేను బాప్తిసమైన తర్వాత నాలో ఎవరు జీవిస్తున్నాడు? క్రీస్తు. క్రీస్తు అంటే అంతకుముందు ఆటలు లేవు, అంతకుముందు పాటలు లేవు, అంతకుముందు తాగుడు లేవు, అంతకుముందు ఉన్నటువంటి చెడు వ్యసనాలు ఏమి లేవు. ఏంది అన్నీ మానుకొని ఇదిగో దేవుని పని. నా పాత జీవితం మీకు తెలుసు, నా క్రొత్త జీవితం కూడా మీకు తెలుసు. అంటే సిలువ వేయబడాలి, మనిషి మారాలి, మనిషి మార్పు చెందాలి. ఏమంటే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక మీదట జీవించువాడను నేను కాదు.
సిలువ వేయబడి ఉన్నాను. నేను కాను, నేను
పాత స్వభావం పోయింది, పాత పౌలు వేరు, హంతకుడు, దూషకుడు పౌలు, నరహంతకుడు, క్రైస్తవులను కొట్టాడు, క్రైస్తవులను మందిరాల్లోకి వెళ్ళి ఈడ్చుకొని వచ్చి భయంకరంగా కొట్టాడు. ఆ పాత పౌలు కాదు ఇక జీవించువాడు. ఇక మీదట జీవించువాడను నేను కాదు, నా క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను కాను.
క్రీస్తు జీవించాలండి, మనలో క్రీస్తు కనబడాలి అండి. క్రీస్తు స్వభావం మనలో కనబడాలి అండి. క్రీస్తు యొక్క క్రియలు మనలో కనబడాలి అండి. అదే గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4 వచనం ముగించుకుందాం. అదే గలతీయులకు రాసిన పత్రిక
ప్రతి వాడు తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరులను బట్టి కాక.
14 వచనం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 వచనం.
అయితే ప్రతి యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప. ఇందాకేమో నేను ఏ యేసుని ఎరిగానంటే సిలువ వేయబడిన యేసును తప్ప అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ కూడా ఏమన్నాడు? అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుటకు మరి దేని యందు అతిశయించుట నాకు దూరమవును గాక.
యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును కాక. దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము, సిలువ వేయబడి ఉన్నాము. ఏ క్రీస్తుని ఎరిగి ఉన్నారు మీరు? పుట్టినటువంటి యేసుని ఎరిగి ఉన్నారా? లేదు. మరణించి తిరిగి లేచినటువంటి ఆ శిలువ మీద మన కోసం ప్రాణం పెట్టినటువంటి ఆ క్రీస్తుని ఎరిగి ఉన్నారా? మనము బాలుడైనటువంటి యేసు దగ్గరికి వచ్చి ఆ బాలుడినే మనం జ్ఞాపకం చేసుకొని అక్కడే ఆగిపోతే జ్ఞాపకం చేసుకోవద్దని అంటారా? మంచి పనిని, మంచి కార్యక్రమాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మంచి వ్యక్తి మన కోసం పుట్టాడు, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడే ఆగిపోతే మీరు పొరబడుతున్నారని మాత్రమే చెబుతున్నాను. అక్కడే ఆ ఆనందంలోనే, ఆ సంతోషంలోనే మీరు ఆగిపోతే మీరు పొరబడుతున్నారు అని చెబుతున్నాను. ఇంకా మీరు ఆయన యొక్క జీవితం చూడాలి. ఆయన 12 ఏళ్ల ప్రాయంలో ఏమన్నాడు? నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా? నేను నా తండ్రి పనుల మీద ఉండా. తండ్రి పనులు చేసి దేవుని మహింపరిచాడు ఆయన. ఆయనని పుట్టినరోజు మనము ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆయన పుట్టినరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆయన లక్షణాలు, స్వతంత్ర దినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆ స్వతంత్ర దినోత్సవం కోసం ఎంతమంది అయితే ప్రయాసపడ్డారో, ఎంతమంది అయితే పనిచేశారో, ఆ పని చేసిన వారందరిని మనం ఆ దినాన జ్ఞాపకం చేసుకుంటాం. పని జ్ఞాపకం చేసుకుంటాం, పుట్టుక జ్ఞాపకం చేసుకోం. వాళ్ళు చేసిన పనిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే క్రీస్తు పుట్టుక అనేది ఆయన పుట్టినటువంటి ఆయన పుట్టాడు, మన కోసం మరణించాడు. ఆయనే చెప్పాడు, ఏమని చెప్పాడంటే, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మన యొక్క ఆరాధన, మన యొక్క ఆలోచన, మన యొక్క భక్తి జీవితం ఎలా ఉండాలంటే వాక్యానికి అనుకూలంగా ఉండాలి. అపోస్తులు ఏం చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు? యేసు ప్రభు అంటాడండి, ఈ ఒక్క వచనం చూసుకొని ముగించుకుంది. 7వ అధ్యాయము 6వ వచనం మార్కు సువార్త, మత్తయి మార్కు సువార్త 7వ అధ్యాయము 6వ వచనం మనం చూడగలిగితే, మార్కు సువార్త, అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ప్రజల యొక్క ఆలోచన ఎరిగినటువంటి దేవుడు అన్నాడు, ఈ ప్రజలు నన్ను పెదవులతో కనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది.
అందుకు ఆయన వారితో ఇలాగ చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు.
మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములను బోధించుచు నన్ను అంటే దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మానవులు కల్పించిన పద్ధతులేమో ఆకాశం అంత ఎత్తులో కనబడుతున్నాయి, కానీ మా వీళ్ళు పెదవులతో కనపరుస్తారంట, పెదవులతో దేవుడిని స్తుతి చేస్తారంట, కానీ హృదయం మాత్రం దేవునికి ఇచ్చేవారిగా ఉండరంట.
వారి హృదయం నాకు దూరముగా ఉన్నది.
ఆ మనస్సు మాత్రం మార్చుకునే తత్వం అంతా ఈరోజు ఉన్న సమాజానికి కూడా లేదు. దేవుడు ఎప్పుడో చెప్పేశాడండి, ఈ మనుషులు పెదవులతో నన్ను ఘనపరచుదురు, వారి హృదయం నాకు దూరంగా ఉన్నది.
దూరముగా ఉన్నది.
మానవులు కల్పించిన పద్ధతులను దేవుని ఉపదేశాలను బోధించుతూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు.
దైవ ఉపదేశములను బోధించుచు వ్యర్థముగా ఆరాధించరు.
వ్యర్థమైన ఆరాధన మనకి మంచిది కాదు.
దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి.
వ్యర్థమైనటువంటి ఆరాధన మనకు మంచిది కాదు. హృదయం ఇచ్చి మారు మనసు పొంది దేవుని సంతోషపరిచేటటువంటి క్రిస్మస్లో మనలో క్రీస్తు పుట్టి మనము కూడా క్రీస్తు వలె సిలువ వేయబడి, అంటే మనం కూడా క్రీస్తు వలె దేవుని పని చేసే వారిగా మనందరం ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నానండి. మీ అందరికీ వందనాలు.